ఈ దేవతలు అదృశ్యంగా ఉండి ప్రపంచాన్ని మన క్షేమం కోసం నడిపిస్తూ ఉన్న వారు ఎవరైతే ఉన్నారో వారికి మనం రుణపడి ఉన్నాము అని చెప్పడం ఉద్దేశం. మళ్ళీ రుణమే ఇది. ఈ రుణ తీర్మానం కోసమని దేవతలు మన దగ్గర ఏం తీసుకోగలరు? అన్నీ ఇచ్చేవాళ్ళు అయ్యేవాళ్ళు. వాళ్ళకి మనం ఏమిచ్చి సంతోషిస్తాం? అందుకని యజించుట, యజ్ఞం, యాజకుడు కావాలి, యజనం చేయవాలి. దానివల్ల అందుకని ఏదో అగ్ని అగ్నిహోత్రాలు ఉన్నాయి, వాటి ద్వారా చేస్తారు. ఏదో పితృరుణం తీర్చుకోవాలి, ఋషురుణం తీర్చుకోవాలి, మళ్ళీ ఇలా అని చెప్పి రుణాలన్నీ రుణత్రయాలని చెప్పి అని చెప్తూనే ఉంటూ ఈ రుణాలు తీర్చడం కోసమని మనుషులు మనుషులకి చేసేటటువంటి సేవల కంటే ఈశ్వరారాధన అంటే అనేక దేవతలను యజించడం చేతనే ఈ రుణాలు తీర్చే అవకాశం వాటికి కలుగుతుంది అని అర్థం.